విద్యార్థుల ఐక్యత. సార్, ఒకటే ఒక విషయం విన్నపం. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న విద్యార్థుల తల్లిదండ్రులను దృష్టిలో పెట్టుకొని, ఆ కళాశాల యాజమాన్యం దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీకు చెప్పిన విషయం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ ఏడు వేల కోట్లు పెండింగ్లో ఉంది సార్. దానివల్ల కాలేజ్ యాజమాన్యాలు విద్యార్థులకు ఇబ్బంది పెడితే విద్యార్థులు విద్యార్థుల తల్లిదండ్రులకు ఇబ్బంది పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మీరు రాష్ట్ర ప్రభుత్వానికి ఇది ఒక పేపరే కాదు, ఎంతో మంది వేల వేల మంది విద్యార్థుల జీవితాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి తెలిసేలా మీరు చెప్పాలని చెప్పేసి సందర్భంగా తెలుసు తెలియజేస్తాం సార్. సార్, తప్పకుండా ఇది ఒక చిత్తు పేపరే కాదు, ఇంతమంది విద్యార్థుల జీవితాలు ఇందులో ఉన్నాయని చెప్పి ఆలోచన చేసి ప్రభుత్వానికి తెలిసేలాగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం
Afternoon, my name is Pujitha. ఈరోజు మేము ఇక్కడ అందరం ఇక్కడ వచ్చి ఎందుకు ర్యాలీ చేస్తున్నామంటే మాకు స్కాలర్షిప్లు రావట్లేవు. ఇప్పుడు కాదు, మేము డిగ్రీ ఫైనల్ ఇయర్. ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ ఇయర్ నుంచి మాకు స్కాలర్షిప్లు రావట్లేదు. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మా పేరెంట్స్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఫీజెస్ కట్టడానికి. సో అవి రిలీజ్ చేస్తే బాగుంటుందని మేము ఇప్పుడు ఎండలు ఇంత ఎండలు ఇక్కడికి వచ్చినాము. ఇది final year, first year second year కూడా మాకు రాలేవు, అందుకే ర్యాలీ చేస్తున్నాం.
సార్. ఈరోజు ఆర్ కృష్ణయ్య గారి మా రాష్ట్ర బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు, మాజీ పార్లమెంట్ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి పిలుపు మేరకు, మరి అలాగే రాష్ట్ర అధ్యక్షులు వేముల రామకృష్ణ గారి ఆదేశాల మేరకు ఈరోజు సదాశివపేట mro ఆఫీస్ ముట్టడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది ఏంటంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్లు విద్యార్థుల పెండింగ్లో ఉండడం వల్ల తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి ఈరోజు విద్యార్థులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. మరి అలాగే ఇప్పుడు కలెక్టరేట్ కలెక్టరేట్ భవనాలు నిర్మించడానికి, ఎమ్మెల్యే భవనాలు నిర్మించడానికి మూసీ ప్రక్షాళన కోసమై లక్ష యాభై వేల కోట్లు ఎవరు డిమాండ్ చేస్తే మీరు ఇవన్నీ ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అచ్చే అడుగుతున్నాం. విద్యార్థులకు ఏడు వేల కోట్లు రిలీజ్ చేస్తే ఎంతో ప్రశాంతంగా ప్రశాంతమైన జీవితం వాళ్ళని సాగిస్తూ వాళ్ళ విద్యను కొనసాగిస్తూ పై చదువులకు పోయే పరిస్థితిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఈరోజు ప్రభుత్వాన్ని ఈరోజు ఒకటే ఒకటి కోరుతున్నాం. మరి ఇప్పుడు పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయకుండా పోతే ఈ రోజు కేవలం విద్యార్థులతోటే పోరాటాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కావ కాకపోతే వెంటనే వీలైనంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ రిలీజ్ చేయకపోతే విద్యార్థుల తల్లిదండ్రులను కూడా పోగేసుకొని ఇలాంటి ముట్టడి కార్యక్రమాలు, ఇంకెన్నో ప్రగతి భవనాలు, మరి అసెంబ్లీలు ముట్టడి చేయాల్సినటువంటి విద్యార్థులు తోటి కలిసి మేము చేయాల్సిన పరిస్థితి వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. మరి పక్క రాష్ట్రంలో.